యాక్చువల్గా జరిగింది ఏంటి, ఇల్లు అమ్మేసి ఆయన వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఈవిడ ఈవిడ కూడా అక్కడి నుంచి మొత్తానికి పంపించేశారు.
హ్మ్.
డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిందో లేకపోతే ఆ ఓనర్కి ఈవిడికి మధ్య ఏం నడిచిందో తెలియదు, అక్కడి నుంచి పంపించేశారు. వెళ్ళిపోయిన ఒక నెల రోజుల్లో మొత్తానికి ఎప్పుడో ఒక కొంతమంది రౌడీలు వేసుకొని ఆ ఇంటి మీద దాడి చేసింది.
హ్మ్. హ్మ్.
రెండు కార్లు, నాలుగు బైకులు, పెద్ద హడావిడి, అదంతా ఆన్ రికార్డ్ క్యాప్చర్ అయింది.
హ్మ్.
చేసి ఆ ఆ ఇంటి మెట్లెక్కి అది నిచ్చెన వేసుకొని ఆ ఫస్ట్ ఫ్లోర్కి అక్కడికి వెళ్ళి ఆ అద్దాలు పగలు కొట్టి ఆ కెమెరాలను ధ్వంసం చేసి అక్కడ వాళ్ళందరూ భయభ్రాంతులు చేసి అంత చేస్తే తర్వాత వీళ్ళు వెళ్ళి కేసు పెట్టారు. ఎవరు? ఆ ఓనర్, కొత్తగా కొనుక్కున్న ఓనర్.
హ్మ్.
పెట్టిన తర్వాత అది ఎఫ్ఐఆర్ అయింది. ఇంకా తర్వాత మా అంతే, తర్వాత ఇంకేం చేయరు పోలీసులు, యాక్షన్ లేదు పాడలేదు, ఆ ఎఫ్ఐఆర్ అలా ఉంటుంది.
హ్మ్.
అది అలా ఉంటే ఆవిడ ఆ ఇంటికి వచ్చి ఆవిడ గొడవ చేస్తే ఆవిడ్ని చంపబోయారు అని చెప్పి ఆవిడ వెళ్ళి కేసు పెడుతుంది. ఆవిడే ఇంటికి వచ్చి ఆవిడే వీళ్ళ మీద గొడవ చేసి ఆవిడ తర్వాత వెళ్ళి నన్ను చంపడానికి వెళ్ళారు అంటే నమ్మశక్యంగా ఉందా?
ఓకే. <chuckles>
లేదు. అందుకని పోలీసు కేసులు తీసుకోవాలి. ఎవరు?
హ్మ్.
నార్సింగ్ కేసులో కేసు తీసుకోవాలి.
హ్మ్.
తీసుకోకపోతే ఎలా తీసుకో చూస్తాను అని చెప్పి డీసీపీ దగ్గరికి, సిపి దగ్గరికి, లేకపోతే డీజీపీ దగ్గరికి, వాళ్ళకి వీళ్ళకి చూడండి అయ్యా గోల ఏంటో అని చెప్పి ఏదో రాస్తారు.
హ్మ్.
లేకపోతే అదైనా అయి ఉండొచ్చు, లేదా ఈవిడికి ఫర్ చేసే మరొక పోలీస్ ఆఫీసర్ ఎవరైనా ఉండి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు చెప్తున్నా అంటే ఈవిడ అక్కడ చూపించింది ఏంటంటే అటెంప్ట్ టు మర్డర్, అంటే మమ్మల్ని చంపడానికి ప్రయత్నించారు అంటే ఎలా చంపడానికి ప్రయత్నించారు?
హ్మ్.
నువ్వే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళు ఏదైనా తిరగబడి ఒకళ్ళు కొట్టున్నా కూడా అది అటెంప్ట్ టు మర్డర్ ఎట్ అవుతుంది? నిన్ను చంపడానికి కుట్ర పన్ని నీ ఇంటికి వచ్చి లేకపోతే నువ్వు ఉన్న ప్లేస్కి వచ్చి చేస్తే అది వేరే రకం.
ఇప్పుడు నేను ఇంటర్వ్యూ మధ్యలో వచ్చేసి మిమ్మల్ని కొట్టాను అనుకోండి, మీరు సెల్ఫ్ డిఫెన్స్ కోసం నన్ను కొట్టారనుకోండి, అప్పుడు నేను మీ మీద కేసు పెట్టినట్లా?
ఇంకొక విషయం, అలాగే నేను ఎక్కడో ఇట్లా ఇంటర్వ్యూ చేస్తుంటే జనాలు వేసుకొచ్చి నా మీద కొట్టించి ఆవిడ అదే రోజు వెళ్ళి కేసు పెడుతుంది నా మీద.
హ్మ్. <chuckles> అవును.
అంటే ఆవిడ మోడస్ ఆఫ్ ఆపరేండి అది.
హ్మ్.
ఏంటి, మనల్ని కొట్టేస్తే మహా మనల్ని కొడితే మనం వెళ్ళి కేసు పెడతాం కదా, అంతకన్నా ముందు నేనే కేసు పెడితే వీడి కేసు తీసుకోరు కదా అనే ఒక తెలివితేటలు అనమాట.
ఒకసారి మీరు దెబ్బలతో వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చెళ్లారు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇదే తెలివితేటలు మొన్న కూడా ట్రై చేస్తే అక్కడ పోలీసులకి అర్థమైపోయింది, నువ్వే ఇంటికి వచ్చి నువ్వే గొడవ చేసి, ఎందుకంటే ఆడపిల్ల కదా, ఆడపిల్ల నన్ను కొట్టేశారని చెప్తే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ అయిపోద్ది. ఆ రోజుకి రాత్రి రాత్రి నా మీద ఎఫ్ఐఆర్ అయిపోయింది.
హ్మ్.
ఏది, నేను ఇంటర్వ్యూ చేస్తున్న చోటుకు వచ్చి నన్ను కొట్టేసి ఆవిడ వెళ్ళి నన్ను కొట్టారని కేసు పెడితే అయిపోద్ది.
హ్మ్.
ఏమీ లేదు, వాళ్ళు నన్ను ఏ రోజు నన్ను ఒక ప్రశ్న అడగలేదు, ఏమీ చేయలేదు ఇప్పటిదాకా. కానీ నేను హాస్పిటలైజ్ అయ్యి కాంటినెంటల్ హాస్పిటల్లో మూడు రోజులు మూడు రోజులు వారం రోజులు ట్రీట్మెంట్ అయింది. ఆ ట్రీట్మెంట్ అయ్యింది. ఆ ఎమ్మెల్సీ అన్నీ అన్నీ చూసుకుని పోలీసులే అక్కడికి వచ్చి వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసుకుని రాసుకొని ఆ తర్వాత నాది ఎఫ్ఐఆర్ అయింది.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా ఈవిడే ఇంటికి వచ్చి ఈవిడే దాడి చేసి తర్వాత ఫైనల్గా ఈవిడే వెళ్ళి కేసు పెట్టడానికి ట్రై చేస్తే తీసుకోవాలి.
Hmm. ఓకే.
ఈవిడ ఏం చేసింది, అక్కడ అక్కడ ఇక్కడ కుదరదని చెప్పి మీరు గమనించండి, వాళ్ళ నాన్నని ఎవరో కొట్టేశారని చెప్పి ఆయన కొట్టుకున్నాడో లేకపోతే అక్కడ నిజంగానే అక్కడ జరిగిన ఘర్షణలో ఆ ఇంటి మీదకి వెళ్తే ఎవరో ఒకళ్ళు వాచ్మెన్లో ఎవరినో అడ్డుకుంటారు కదా, మరి ఏదో జరిగి ఉండొచ్చు. అది ఆయన ఒకవేళ నిజంగా నేను అంత క్రూరంగా దెబ్బలు కొట్టేసి ఉంటే సరే, నువ్వు నువ్వు ఇంటి మీదకి వచ్చి నిన్ను కొట్టున్నారనుకో, నువ్వు హాస్పిటలైజ్ అవ్వాలి కదా. హాస్పిటలైజ్ అయితే ఎమ్మెల్సీ ఉంటుంది, ఆ ఎమ్మెల్సీని బేస్ చేసుకుని పోలీసు. హాస్పిటలైజ్ అయితే ఎక్కడ అవుతుంది, నార్సింగ్ ఎక్కడ, ఇస్నాపూర్ ఎక్కడ, పటాన్ చెరువు. ఈవిడే I mean ఆ రోజున జూన్ ముప్పై జూలై ముప్పై అనుకుంటా, అయితే అక్కడ అక్కడి నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది కనీసం పటాన్ చెరువు. పటాన్ చెరువు జనరల్ హాస్పిటల్లో వాళ్ళ నాన్నకి ట్రీట్మెంట్ చేశారట. ఇదిగో దెబ్బలు అని చెప్పి అయ్యో నాలుగైదు ఫోటోలు పెట్టి ఒక ఎమ్మెల్సీ తీసుకున్నారు.
పటాన్ చెరువు జనరల్ హాస్పిటల్
నార్సింగిలో కొడితే పటాన్ చెరువు హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేశారనమాట. సర్ప్రైజింగ్లీ ఆ స్టాంప్ ఏమో సెప్టెంబర్ ముప్పై ఉంటుంది, రెండు నెలల తర్వాత స్టాంప్ ఉంటుంది అనమాట దాని మీద. డేట్ ఏమో జూన్ ముప్పై, అంటే మనకి ఎప్పుడు డేట్ కావాలో అప్పుడు రాసుకుంటారు అనమాట. సో ఇటువంటి సాక్ష్యాలన్నీ పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో అంటే పెడితే తీసుకోవాలి. ఇది మొత్తానికి ఏదో ఫైనల్గా నార్సింగ్ పోలీస్ వాళ్ళు నాకు నా కేసులు తీసుకోవట్లేదు అని చెప్పి దీన్ని మోకిలా పిఎస్కి ట్రాన్స్ఫర్ చేయండి
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు సార్
అని చెప్పి మరి ఆవిడ అడగడము, పోలీసులు చేసేయడము, పోలీసులు కేసులు పెట్టేయడము. సరే వీళ్ళందరికీ ఇంత సంబంధం, నా పేరు కూడా పెట్టారు దాంట్లో. నేను అటెంప్ట్ మర్డర్ అంటాడు.
మీరు ఎందుకు వెళ్ళారు సార్?
అదే కదా, నేను ఎప్పుడు వెళ్ళాను, నేను ఎప్పుడు చేశాను, అదే అడిగా సార్ అసలు నాకేంటి సంబంధం అంటే, సార్ చెప్పారు కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ అంటే ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, వాళ్ళు ఇచ్చింది మేము తీసుకొని రాస్తాం, రాసిన తర్వాత దాన్ని ఎంక్వైరీ చేస్తే తేలితే ఆ నిందితుల కోసం మేము అరెస్టులు చేయడాలో ఏవో ఉంటాయి, లేకపోతే తీసేస్తాం నెక్స్ట్ దీంట్లో, అది వాళ్ళు చెప్పింది. మరి ఆ రకంగా ఎవరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా తీసుకుంటారా? కళ్ళ ముందు కనబడుతుంది, ఈవిడే వెళ్ళి దాడి చేసిన కేసు మీ నార్సింగ్ పిఎస్లోనే ఉండగా మీరు ఇలా ఎలా పెడతారు? అంతే, ఇంకేముండదు. ఆ కేసులో ఏ రకమైన కదలిక ఉండకపోయా అసలు. దీనికోసం ఎక్కడ లేని సాక్ష్యాలు తీసుకొచ్చేయడం కోసం పోలీసులు అందరూ నడుం కట్టి తెగ పని చేసేస్తుంటారు. ఎవరికైనా ఎందుకు డౌట్ రాదు?
అదే కదా.
మళ్ళీ ఇంకొక బా బాధిత పోలీస్ ఆఫీసర్ ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఎందుకు ఇంత అంటే తప్పుడు సాక్ష్యాలు క్లియర్ కట్గా కనబడుతుంది. నార్సింగ్లో కొడితే పటాన్ చెరువులో జనరల్ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతారట, అది కూడా అటెంప్ట్ మర్డర్ పెడతారు. అర్థమే కదా, అది చూడాలి అసలు అరాచకం.
సరే, దీనికి రాజ్ తరుణ్ గారి రియాక్షన్ ఏంటి?
ఏ ఆయనకి పాపం ఆయన ఎక్కడో నా మానాన్ని నేను మాడిపోయిన పెసరట్టు తింటుంటే నా మీద ఏంట్రా కేసు అని చెప్పి ఆయన టెన్షన్ పడ్డాడు.
హ్మ్.
తర్వాత వెళ్ళి చూస్తే ఆయన మీద ఏం లేదు అక్కడ. ఆ రోజు ఆ సీన్లో కానీ ఆవిడకి ఆవిడకి ఫోన్ చేసింది లేదు, అక్కడ ఆవిడ దగ్గరికి వెళ్ళింది లేదు. బట్ ఏదో రకంగా ఆ ఇంటిని గుంజుకోవడానికి ఆవిడ రకరకాల వేస్తున్న ప్లాన్లో భాగంగా రాజ్ తరుణ్ పేరు పెట్టి అమ్మేశాడు.
ఇప్పుడు ఆ ఇల్లు అమ్మేశారు కదా! ఓకే.
అమ్మేసినా కూడా అది నాదే,
ఓనర్స్ ఎందుకు ఊరుకుంటారు సార్?
అదే కదా. ఆ ఓనర్ మీద కూడా, ఆ ఓనర్ కూడా వన్ నాట్ నైన్ అంటే attempt murder, owner attempt murder, Raj Tarun attempt murder, నేను అటెంప్ట్ మర్డర్,
హ్మ్. <chuckles> హ్మ్.
ఇంకొక యాభై మంది పేర్లు పెట్టాలనుకుంటున్నారట.
హ్మ్.
ఆవిడకి చిన్నప్పటి నుంచి ఎవరి మీద ఏదో కోపం ఉందో ఆ పేర్లన్నీ రాసేస్తే మా పోలీసులు రాసేసుకుని ఎఫ్ఐఆర్లు పెట్టేస్తూ ఉంటారు.
నాకు కూడా అలా చాలా మంది మీద కోపం.
కోపం ఉంది,
<chuckles>
ట్రై చేయండి, మీకు జరగదు అలా.
నాకు చిన్నప్పుడు నా స్లేట్ పెన్సిల్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కోపాలున్నాయి.
అది బాగుంది అలా.
<chuckles>
అంటే ఏం లేదు, ఇప్పుడు ఈ కేసులు పెట్టి ఏదో రకంగా ఆ ఇల్లు గుంజుకోవాలి అని చెప్పి ట్రై చేస్తుంది. అది జరగని పని. ఇప్పుడు ఏం చేసింది, రాజ్ తరుణ్ అంటే ఈవిడ దగ్గర అప్పు తీసుకున్నాడంట, కోటి రూపాయలు ఎంతో అప్పు తీసుకున్నాడంట, అందుకు గాను ఆవిడకి ఇల్లు రాసిచ్చేసాడంట అని ఏవో డాక్యుమెంట్లన్నీ క్రియేట్ చేసి ఇవి కోర్టులో ప్రొడ్యూస్ చేసి సివిల్ కోర్టులో.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో పోలీసులు ఏం చెప్పారు, ఇల్లు నాది ఇల్లు నాది అంటే ఇల్లు నీది అంటే నీకు ఏదైనా డాక్యుమెంట్ ఉందా చూపించమ్మా అంటే అప్పుడు ఏం చూపించలే, ఉంటే ఆ రోజే చూపించాలి కదా.
మరి ఇప్పుడెలా వచ్చాయి?
ఆ క్వశ్చన్ ఎవరు అడగరు, ఆ క్వశ్చన్ ఎవరు అడగరు, ఎందుకంటే ఇది పోలీస్ స్టేషన్ పరిధిలో లేదు కాబట్టి, ఇది సివిల్ కోర్టులో కదా, వాళ్ళకి తెలియదు కదా, జడ్జి గారికి వాళ్ళకి ఏం తెలియదు కదా.
<chuckles> హ్మ్. హ్మ్.
సో ఈవిడ ఏ రోజైతే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇది నా ఇల్లు, నా ఇంట్లో నుంచి నన్ను తెగ్గింటేస్తున్నారు అని చెప్పి అన్నప్పుడు, ఏదమ్మా నీ ఇల్లు అనడానికి నీకు ఏదన్నా ఉందా, ఈ ఇల్లు నీ పేరు మీద ఉందా, నువ్వు కో ఓనర్గా జాయింట్ ఓనర్గా కానీ, సరే రాజ్ తరుణ్ భార్య, రాజ్ తరుణ్ భార్య అయితే రాజ్ తరుణ్ భార్య అయితే ఎక్కడ ఉంటే, ఒకవేళ అదే నిజం అనుకో, ఆయన ఎక్కడుంటే అక్కడికి పోవాలి కానీ రాజ్ తరుణ్ ఎక్కడో ఉన్నాడు, ఆయన దగ్గర ఉండాలి కానీ నా ఇల్లు నాది, ఆ ఇల్లు నీకు ఇటువంటి హక్కు లేదు అని చెప్పి ఆ రోజు అన్నప్పుడు ఏ విధమైన సాక్ష్యం పోలీస్ స్టేషన్లో కానీ పోలీసుల ముందు కానీ ప్రొడ్యూస్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోలీసులు ఆ ఇంటికి వచ్చారు, ఆ ఇంటికి వచ్చినప్పుడు కూడా ఏమీ ఇది లేదు. ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న అని బయటకు గెంటేసి ఇదంతా చేసిన రోజున అప్పుడు కూడా ఏది చూపించలేదు ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఇవాళ అక్కడ కరెక్ట్గా ఇవన్నీ ప్రొడ్యూస్ అయిపోతాయి. ఏంటి, కోటి రూపాయలు ఇచ్చాను, అది విడతలు విడతలుగా ఇచ్చాను, వాళ్ళ అమ్మ ఇచ్చిందంట, ఈయన ఈయన సంతకాలన్నీ ఫోర్జరీలు అయిపోతాయి.
కాదు, ఇప్పుడు అసలు ఏం చేస్తున్నారు ఆవిడ?
ఏం చేస్తున్నారు మనం మనకేం తెలియదు.
వైరల్ అయిన వాళ్ళందరినీ బిగ్ బాస్ లోకి తీసుకుంటున్నారు, ఈవిడ తీసుకోలేదేంటి?
వైఆర్ని తీసుకుంటున్నారు కానీ వై వైరల్ని తీసుకోవట్లేదు అనుకుంటా.
ఈ వైఆర్ కాదా మీకు?
మాకు కాదమ్మా.
<laughs>
అంటే I mean glamorous కోషెంట్ల రూపంలో కొంతమందిని ఆ కేటగిరీలో తీసుకుంటారు కదా, లైక్ ఈసారి రమ్య మోక్షం తీసుకున్నారు కదా, అలా.
అబ్బో
వచ్చిందండి వయ్య అన్నట్టుగా.
రమ్య మోక్షం తీసుకున్నారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పేసి మళ్ళీ పంపించేశారు. సో అసలు మిమ్మల్ని వాళ్ళు పిలిపించిన భాగం బిగ్ బాస్ గురించి, కానీ నేనేంటంటే మీ ఫ్రెండ్ గురించి మాట్లాడేసరికి <laughs> చాట భారతం చెప్పారు మీరే.
అనవసరంగా అడిగి ఇలాగే ఉంటుంది. దేనికి వెళ్ళినా ఇప్పుడు మీరు నేను ఏదో టార్గెట్ చేసి ఏదో చేస్తాను అనుకుంటారు, కానీ ఏంటంటే just want to know the update, ఏంటి కనబట్టలేదు మనుషులు ఏమయ్యారని.
Yeah yeah we want to know we want to know.
So జనరల్గా అలా అడిగినప్పుడు నేను
మరి ఇల్లు తీసేసుకున్నాక అంటే నాకేదో పర్సనల్ క్యూరియాసిటీ కొద్ది అడుగుతున్నా, ఎవరైనా అడిగితే చెప్పడానికి. ఇల్లు తీసేసిన తర్వాత మరి ఇప్పుడు ఎక్కడ ఉంటుంది పాపం ఆవిడ?
ఎక్కడ వాళ్ళు వాళ్ళ పటాన్ చెరువులో ఎక్కడో అక్కడ ఎక్కడో వాళ్ళ ఇల్లు ఉంది కదా, వాళ్ళ నాన్నకి ఏదో బడ్డీ కొట్టేదో ఉంది అక్కడ,
మీ ఇంటి పక్కన ఏమన్నా ఫ్లాట్ తీసుకున్నారా ఏంటి? బడ్డీ కొట్టా? ఓకే.
బడ్డీ కొట్టు పటాన్ చెరువులో ఏదో బడ్డీ కొట్టు ఉంది, చిప్స్ ప్యాకెట్లు అవి ఇవి అమ్ముతుంటారు. అది
చిప్స్ ప్యాకెట్సేగా?
అంతే మరి, ఇంకా అలాగే అనుకోవాలి.
అంటే మీ నోరు చిప్స్ అని చెప్తుంది, మీ కళ్ళు ఇంకేదో చెప్తున్నాయి.
<laughs> ఇప్పుడు ఆవిడ మీద డ్రగ్స్ అమ్ముతుంది అనే ఎఫ్ఐఆర్ ఉంది, ఎక్కడ నార్సింగ్ పిఎస్లోనే ఉంది.
ఓకే.
రెడ్ హ్యాండెడ్గా పోలీసులు స్టేషన్ రైల్వే స్టేషన్లో ఎక్కడో పట్టుకున్నారు.
<coughs>
ఐదు గ్రాముల మెత్త ఎంతో దొరికింది. సో అది కోర్టులో ఉంది ఇప్పుడు. అలాగే ఆవిడ ఇంకో కేసు ఉంది, ఇదే మోకిలా పిఎస్టీఎల్. మీరు గమనించండి, ఇక్కడ మోకిలా పోలీస్ స్టేషన్లో ఇప్పుడు ఆవిడ కేసుని డీల్ చేస్తున్న సిఐ గారే, ఆ సిఐ గారే ఈవిడ ఆయన చేతులతోటి ఈవిడ మీద కేసు పెట్టారు రెండేళ్ళు రెండేళ్ళ క్రితం. ఏది వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో ఈ ఈవిడ ఎవరు లావణ్య, మస్తాన్ సాయి, చింటూ, అనురాధ, ప్రభాకర్ రెడ్డి, ఈ పన్నెండు మందిని ముద్దాయిలుగా చేరుస్తూ ఏ వన్ నుంచి ఏ ట్వెల్వ్ దాకా ఆయన పెట్టాడు.
బా ఎన్ని రోజులు అవుతుందో ఈ పేర్లు విని.
ఎవరు? ఈ సదరు సిఐ గారు, మోకిలాలో ఉన్న ఆయన. ఆయన అనుకుంటూ ఉంటాడు, నా నా కర్మ కాకపోతే ఒక డ్రగ్ పెడ్లరు, డ్రగ్ కన్జ్యూమరు నా చేతితో పెట్టిన ఆవిడే ఇవాళ వచ్చి మా స్టేషన్లో ఆయనకి ఎక్కడి నుంచో ప్రెషర్ వచ్చి ఉండొచ్చు, ఆవిడ పెట్టిన కేసు తీసుకోండి అని చెప్పి ఆవిడ అందరి మీద ఉన్నట్టు ఇటువంటి ఆవిడ కళ్ళ ముందు తెలుస్తూ ఉంటుంది. ఏంటి, ఈవిడ ఒక డ్రగ్ పెడ్లర్ కేసులో ఉంది, నలభై ఐదు రోజులు చెంచల్ కూడా జైలుకు పోయి వచ్చింది, అన్నీ తెలుసు వీళ్ళకి. తెలిసి కూడా విధి లేని పరిస్థితుల్లో ఈవిడ పెట్టిన కేసు యాక్సెప్ట్ చేసి దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాల్సి వస్తుందంటే ఒకసారి ఆయన పరిస్థితి ఆలోచించండి.
పాపం.
అంటే ఎవరు ప్రెషర్ చేస్తున్నారు
అది మనకు తెలుసు కదా, మనం ఎందుకు మాట్లాడుకోవాలి దాని గురించి.
సో అదే అంటున్నా, ఏ ఏ పై ఆఫీసరో లేకపోతే ఎవరో ఇలా అంటే వాళ్ళు చూడక లేకపోతే తెలియక, వీడి గురించి రెండు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు. బట్ మేబీ ఆ పై ఆఫీసర్ ఏదో బిజీగా ఉండి ఏమైనా చూడలేదేమో, ఆ కమిషనర్ గారో లేకపోతే ఆ పైన డిఐజీ గారో లేకపోతే ఎవరో చూడలేదేమో, ఆడ కూతురు పాప అన్యాయం అయిపోతుందనే కేటగిరీలో చూడండి అయ్యా అని చెప్పి గట్టిగా వేసి ఉండొచ్చు.
అది పరిస్థితి. బట్ మాకు తెలుసు సార్ రియాలిటీ, మాకు తెలుసు అని వీళ్ళు అనుకుంటుంటారు.
నిద్రలో
కానీ వీళ్ళు చెప్పలేరు కదా పై ఆఫీసర్కి, ఒక డీసీపీకో లేకపోతే ఒక సిపికో ఈయన వెళ్ళి సార్ ఆ అమ్మాయి ఆల్రెడీ డ్రగ్స్ కేసులో ఉంది సార్, అది సార్ ఇది సార్ అని చెప్పేంత దమ్ముండదు చాలా మందికి, చాలా తక్కువ మంది.
ఓకే. హ్మ్. మీరు మాత్రం ఇవాళ పాత స్మృతులన్నీ గుర్తు చేసుకున్నారు.
మీరు మీరు మీరు
లావణ్య, మస్తాన్ సాయి, చింటూ, నిజంగా నీ పేర్లు విని చాలా రోజులు అవుతుంది.
అదే అదే వెబ్ సిరీస్ అర్ధాంతరంగా ఆగిపోయింది.
మీ వల్ల మీరే హిట్ చేశారు ఆ వెబ్ సిరీస్ ని.
అయ్యే లేదు, ఇప్పుడు మీరు అడిగితే నేను చెప్తా, ఏ దాంట్లో భయం ఏం లేదు, జంకేదేం లేదు.
సరే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.